జనరల్గా ఏంటంటే ఒక 30-40 ఇయర్స్ తాగిన తర్వాత అరౌండ్ 60-65 ఇయర్స్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఆల్కహాల్ తాగే వాళ్ళకి. ఇక్కడ 25, 30, 35 ఇయర్స్కే చాలామంది చనిపోతూ ఉన్నారు. ఎందుకంటే గుంటూరు ఈస్ట్లో మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు ఇళ్లల్లో ఒక్కింట్లో అయితే తండ్రిది కొడుకుది ఇద్దరు చిత్రపటాలు పెట్టి ఇంట్లో లేడీస్ అందరూ ఉన్నారు. ఏంటంటే ఇద్దరు ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యి చనిపోయారమ్మా అని వేరే వాళ్ళు చేయించారు. యాక్చువల్గా ఈ రిపోర్టు మనకు తెలిసిన వాళ్ళు చేయించినప్పుడు ఆ రిపోర్ట్ కూడా నాకు పంపించారు, నేను చూసా. అట్లా దీని మీద ఇంట్రెస్ట్ వచ్చి ఇట్లా ఎందుకు జరుగుతుంది అనే దాంట్లో ఇన్వెస్టిగేట్ చేసాం ఫర్దర్గా. ఓల్డ్ టైమర్ డీలక్స్ విస్కీ అంటే ఇది. ఇందులో బెంజోక్వినోన్, వోల్కనిన్, స్కోపరోన్ ఇలాంటివి ఉన్నాయి. ఇంకా వోల్కనిన్ అనేది ఇందులోనే కాదు, ఇంకా 2-3 సపోజ్ ఛాంపియన్ ఉంది, అందులో కూడా ఇందులో 2 ఉన్నాయి. రాయల్ సింహ, ఈ రాయల్ సింహ అనే బ్రాండ్ ఇది సుపీరియర్ విస్కీ పేరు. అందులో ఇంకొక ఐటమ్ ఉంది క్యాప్రోలాక్టమ్ అనేది. ఈ క్యాప్రోలాక్టమ్ అనేది నర్వస్ సిస్టమ్ని దెబ్బతీస్తుంది. అందుకే మీరు చూస్తే కొంగలు పోవటం, ఈ షేక్స్ రావటం అవి తాగిన వాళ్ళకి. ఈ వోల్కనిన్ అనేది దాదాపుగా మేము టెస్ట్ చేయించిన అన్నిట్లో ఉంది. ఇది దీని బై ప్రోడక్ట్ సైనైడ్. గబక్కన కనుక పొరపాటున ఎక్కువ తాగినా, ఇది కనుక అమౌంట్ వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ లేకుండా కొంచెం అమౌంట్ కనుక ఎక్కువైనా కూడా సైనైడ్ పాయిజనింగ్. మీకు తెలుసు కదా, సైనైడ్ అంటే ఇమీడియట్గా డెత్ వచ్చేటువంటి పరిస్థితి. కోపరోన్ అనేది I damage వస్తుంది, విపరీతమైన I damage. పైరోగలాల్ అని ఉంది, ఇది జెనెటిక్ డిఫెక్ట్స్. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఇది తాగినప్పుడు వాళ్ళు కనుక బిడ్డల కంటే జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి. 4-డైమిథాక్సీ సిన్నమిక్ యాసిడ్, ఇవి రెస్పిరేటరీ లంగ్కు సంబంధించినవి. బహుశా వీటన్నిటి రీజన్స్ వల్లే ఈ రోజున అందరూ అట్లా చనిపోతూ ఉన్నారు అనేది నా ఒపీనియన్.